Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగల పిలుపు మేరకు వర్గీకరణ అమలు చేయకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయకూడదని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో అన్ని గ్రామాలలో నిరవధిక నిరసన దీక్షలు చేపట్టాలని పిలుపు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా వేల్పూర్ గ్రామంలో ఉదయం 11 గంటలకు మాదిగ సంఘం నుండి జగ్జీవన్ విగ్రహం మీదుగా అంబేద్కర్ వరకు ర్యాలీ డప్పులతో మరియు మండల కమిటీ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు శివరాజ్, కార్యదర్శి బి ప్రశాంత్, గ్రామ శాఖ అధ్యక్షులు రాహుల్, భాస్కర్, సుమన్, కేతన్, చందు బర్ల గంగాధర్ సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు, మోతీ సంఘం వేల్పూర్ సంఘం అధ్యక్షులు ప్రభాకర్ గౌరవ అన్ని సంఘాల మాదిగ సంఘ సభ్యులు హాజరయ్యారు. ఇట్లు వేల్పూర్ ఎమ్మార్పీఎస్ మండల కమిటీ.
ఈరోజు వేల్పూర్ మండలంలో ఏదైతే నిరాహార దీక్షలు చేపడుతున్నామో, అదేవిధంగా మందకృష్ణ మాదిగన్న పిలుపు మేరకు వేల్పూర్ మండలంలో ఈరోజు నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఎస్సీ వర్గీకరణ అమలైన తర్వాత అన్ని రంగంలో ఉన్న ఈ ఏవైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉందో ఆ రిజల్ట్ అన్ని నిలిపివేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు అన్ని గ్రామాల నుంచి వచ్చిన ఎంఆర్పిఎస్ అనుబంధ సభ్యులు, సంఘ సభ్యులు అందరూ రాగల జరిగింది. అలాగే రేపటి నుంచి ఈ ఏదైతే దీక్షలు ఉన్నాయో వేల్పూరు మండలంలో చేపడుతున్నాము. జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్.
ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో పద్మశ్రీ మాన్య మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ అమలు చేయకుండానే ఇస్తున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 యొక్క నోటిఫికేషన్లను ఫలితాలను నిలిపివేయాలని, నిరవధికంగా వాయిదా వేయాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాలలో, అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్పిఎస్ నిరవధిక నిరాహార దీక్షలు చేయాలని అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ మేరకై మేము వేల్పూర్ గ్రామం, వేల్పూర్ మండలంలో 17 గ్రామాల నుంచి కుల సంఘ పెద్ద మనుషులు, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు, ఎంఆర్పిఎస్ మండల కమిటీ, అదేవిధంగా మాదిగ సంఘం సభ్యులు, దప్పుల సంఘం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అంబేద్కర్ చౌరస్తా వద్ద నిర్వహించడం జరుగుతుంది. దీనికి భారీ ఎత్తున మాదిగలు తరలి రావాలని రేపటి నుంచి కోరడమైనది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన మాటను నెరవేర్చాలని కోరుతూ దీనికి కాంగ్రెస్ పార్టీకి నిరసన వ్యక్తం చేస్తూ మేము ఈరోజు మండల కేంద్రంలో నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభం చేస్తున్నాము. జై మాదిగా! జై మాదిగా! నాయకత్వం జై మాదిగా! ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్! ఎంఆర్పిఎస్ జిందాబాద్!
వెంటనే గ్రూప్ 1 గ్రూప్ 3. జై మాదిగా, జై మాదిగా, ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్.
మందకృష్ణ మాదిగన్న నాయకత్వం మందకృష్ణ మాదిగన్న నాయకత్వం జై మాదిగా, జై మాదిగా,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగన్న నాయకత్వం మందకృష్ణ మాదిగన్న నాయకత్వం జై మాదిగా, జై మాదిగా.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై మాదిగా,